అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే స్కిల్ డెవలప్మెంట్ మీద సంతకం పెట్టడం ఒక యువకుడుగా నేను హర్షిస్తున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారు అంటేనే బడుగు బలహీన వర్గాల వారిని ఏ విధంగా ముందుకు తీసుకోవాలి, వారిని ఏ విధంగా మనం ఆదుకోవాలని చెప్పి అనునిత్యం ఆలోచించే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పంతొమ్మిదిలో నా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ స్కిల్ డెవలప్మెంట్లో అవినీతి జరిగిందని నారా చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టడం జరిగింది. ఎంత అన్యాయం అయినా కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా భయపడకుండా ఈ వైసీపీ చేసే రాక్షస పరిపాలన ఎదుర్కొంటూ ఆ రోజు కూడా ఒకటే మాట చెప్పాడు. ప్రతి నియోజకవర్గంలో ఉన్న యువతకి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. నేను రావడం స్కిల్ డెవలప్మెంట్ని మళ్ళీ కూడా తీసుకొని వస్తానని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. మాటకు కట్టుబడి ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ మీద సంతకం పెట్టడం ఆ ఫైల్ మీద మేమందరం కూడా ఆనందపడుతున్నాం. ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ అంటే జగన్మోహన్ రెడ్డి ఒక మనిషి, ఆ మనిషిలో ఉన్న టాలెంట్ని బయట తీయడం, దాన్నే స్కిల్ డెవలప్మెంట్ అంటారు. టాలెంట్ని తీసి దాని ద్వారా ఆయనకి ట్రైనింగ్ ఇచ్చి కంపెనీలకి ఇదో స్కిల్ డెవలప్మెంట్లో ఈయన ట్రైనింగ్ తీసుకున్నాడు, ఈయనకి జాబ్ ఇవ్వండి యువకుడికి అని చెప్పేసి రెఫర్ చేసేది స్కిల్ డెవలప్మెంట్. నువ్వు చేసావా? చేసిన వ్యక్తిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టావు నారా చంద్రబాబు నాయుడు గారిని. ఈరోజు నీ పరిస్థితి పదకొండుకు పడిపోయింది. నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్ర ప్రజలు నూట అరవై నాలుగు సీట్లు ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడం జరిగింది. నీకు డిపాజిట్లు కూడా లేకుండా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తీసుకున్నారని చెప్పి తెలియజేస్తూ, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, ఒకసారి అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని కాపాడుకోవాలి. కానీ నువ్వు అహంకార ధోరణితో ఈ రాష్ట్రంలో ఉన్న యువతని, యువకుల్ని, ప్రజలందరూ కూడా నడ్డి విరిసే కార్యక్రమాలు చేసావు కాబట్టి నీకు పదకొండుకి పరిమితం చేశారు ఈ రాష్ట్ర ప్రజలు అని చెప్పి తెలియజేస్తూ.